చెప్పా కదా తల్లి, ఒక సోమవారంలో ప్రత్యేకంగా ఈశ్వరుడికి కొబ్బరి నీళ్ళ అభిషేకము అని అన్నాను ఇందాక.
హ్మ్. అవును.
కొన్ని సోమవారాలు అందులో ఒక సోమవారమే ఈ నారికేలతో అభిషేకం చేయాలంటే కేవలం కొబ్బరి నీళ్ళతో మాత్రమే అభిషేకం చేయాలి. ఈ అభిషేకం ఎలా ఉండాలంటే తల్లి, కొబ్బరి కాయలు కాదు, కొబ్బరి బోండంలో వచ్చే నీరుని సేకరించి ఆ నీళ్లను తీసుకుపోయి పొయ్యాలి.
నీళ్ళే. ఓహ్!
కొబ్బరి బొండం తీసుకువచ్చి స్వామివారి మీద అక్కడ మూత తీసుకొని పోసేది కాదు. కొబ్బరి నీళ్ళంతా కలిపి ఒక పాత్రలో పోసుకొని వెంటనే తీసుకువచ్చి ఈశ్వరుడికి అభిషేకం చేయాలి. అలా అని చెప్పి మీరు రాగి పాత్రల్లో, ఇత్తడి పాత్రల్లో పోస్తే అది మొత్తం విషముగా మారుతుంది.
ఓకే. ఓకే. కేవలం నార్మల్‌గా స్టీల్.
కేవలము ఒక స్టీల్ కానివ్వండి, దాంట్లో పోసుకుంటే పర్లేదు.
ఓకే.
విన్నారా?
సరే.
దాంట్లో పోసుకొని తీసుకొని వచ్చి స్వామివారికి అభిషేకం చేయాలి. అభిషేకం చేస్తే సకల సంపద వృద్ధి.
సంపద వృద్ధి. హ్మ్.
అంటే నీకు ఒకటే ల్యాండ్ ఉంది, ఒకటే ఇల్లుంది, ఒకటే బైక్ ఉంది, ఒకటే టీవీ ఉంది, ఒకటే ఫ్లోర్ ఇల్లుంది.